నమస్తే, నేను సంధ్య, న్యూ ATP channel news కి స్వాగతం. CPI పార్టీ శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనాలని పిలుపునిచ్చిన CPI పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు జగదీష్, జిల్లా కార్యదర్శి నారాయణ స్వామి. అనంతపురం జిల్లా కేంద్రంలో CPI పార్టీ కార్యాలయంలో సిపిఐ జిల్లా కార్యదర్శి నారాయణ స్వామి, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు జగదీష్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి నారాయణ స్వామి, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు జగదీష్, సిపిఐ సహాయ కార్యదర్శి మల్లికార్జున తదితరులు మాట్లాడుతూ 100 సంవత్సరాల CPI పార్టీ పూర్తి చేసుకున్న సందర్భంగా శత జయంతి వేడుకలను గురువారం లలిత కళా పరిషత్లో నిర్వహించబోతున్నామని, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి రాజా, సిపిఐ జాతీయ కార్యదర్శి రామకృష్ణ, సిపిఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య తదితరులు ముఖ్య అతిథులుగా హాజరు కాబోతున్నారని, జయంతి ఉత్సవాలను ప్రజలు, CPI పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి నారాయణ స్వామి, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు జగదీష్ మల్లికార్జున పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి పాల్యం నారాయణస్వామి, జిల్లా సహాయ కార్యదర్శి చిరుతల మల్లికార్జున, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రామకృష్ణ, తలారి నారాయణస్వామి, జిల్లా కార్యవర్గ సభ్యులు లింగమయ్య, శ్రీశైలం రాజేష్ గౌడ్, కుల్లాయిస్వామి, నగర సహాయ కార్యదర్శి కృష్ణుడు, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు హనుమంతరాయుడు పేర్కొన్నారు.
ఈ యొక్క శత జయంతి వేడుకల్ని లలితకళా పరిషత్లో జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహిస్తూ ఉంది. అందులో ప్రధాన ముఖ్య అతిథిగా CPI పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా గారు, ఆయనతో పాటు CPI పార్టీ జాతీయ కార్యదర్శి కె రామకృష్ణ గారు, రాష్ట్ర పార్టీ కార్యదర్శి ఈశ్వరయ్య గారు రాబోతూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ యొక్క ఉత్సవ వేడుకల్లో ప్రధానంగా ఈ 100 సంవత్సరాల మధ్యకాలంలో ఈ యొక్క 8 నియోజకవర్గాల్లో పనిచేసినటువంటి CPI పార్టీ నాయకుల కుటుంబాలకు, అమరులైన వారి కుటుంబాలకు ప్రత్యేకంగా గౌరవ పురస్కారంతో సత్కరిస్తూ ఉన్నారు. వారు చేసినటువంటి సేవలను ఒకసారి స్మరించుకొని వారి త్యాగాలకి గుర్తుగా వారి కుటుంబ సభ్యుల్ని ఈ సందర్భంగా సత్కరించడం జరుగుతుంది. ఇది ఒక ఘనమైన చరిత్ర కలిగిన కమ్యూనిస్ట్ పార్టీ ఈ యొక్క పేద ప్రజల పక్షాన, అదేవిధంగా భారతదేశ ఐక్యతకు, సమగ్రతకు, సార్వభౌమాధికారానికి ఎంతో కృషి చేసింది. భారతదేశంలో ఎన్నో కీలకమైన మార్పులు, మౌలికమైన మార్పులకు కమ్యూనిస్ట్ పార్టీ నాంది పలికింది. అందువలనే ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థ వచ్చిందంటే గతంలో ఉన్నటువంటి భూస్వామ్య ఫ్యూడల్ వ్యవస్థలన్నీ కూడా పోయి ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థ వచ్చిందంటే దానికి కారణం ప్రత్యేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ. అందువల్లనే కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలని ఈ సందర్భంగా 100 సంవత్సరాలు పూర్తి కావాల్సిన సందర్భంగా అందరూ కూడా స్మరించుకొని దాన్ని వారు చేసిన త్యాగాలను కూడా మరొకసారి కొనియాడుతూ ఈ యొక్క సత్కార కార్యక్రమాన్ని అనంతపురంలో చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా రాజా గారు రాబోతున్నారు కాబట్టి దీనికి ఎంతో ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో కీలకమైన అంశంగా దీన్ని మేము పరిగణిస్తూ ఉన్నాము. కమ్యూనిస్టు శ్రేణులందరూ కూడా ఈ వివిధ రకాల కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నా కూడా వారందరూ కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రధాన ప్రతిపక్ష నాయకుడు తరిమెల నాగిరెడ్డి గారు అనంతపురం నియోజకవర్గం నుంచే ఎమ్మెల్యేగా గెలుపొంది అక్కడ ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగారు. దానితో పాటు ఇల్లూరు గ్రామంలో జన్మించినటువంటి నీలం రాజశేఖర రెడ్డి గారు మరి అనంతపురం జిల్లా పార్టీ కార్యదర్శిగా, రాష్ట్ర కార్యదర్శిగా, జాతీయ కార్యదర్శిగా పనిచేసి అనేకమైనటువంటి మార్పులకి వీరు కారకులయ్యారు. అనంతపురం జిల్లాలో పాముదుర్తి, దొరిగిల్లు పెత్తందారులకు వ్యతిరేకంగా, కౌకుంట్ల పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించి వేలాది ఎకరాలు భూముల్ని పేదలకు పంచినటువంటి ఘన చరిత్ర మరి అనంతపురం జిల్లా కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది, నాయకులకు ఉంది. మరి ఈ 100 సంవత్సరాల కాలంలో నాయకులు, కార్యకర్తలు అనేకమైనటువంటి మార్పుల కోసం మరి ప్రాణాలు సైతం అని మరి త్యాగించడం జరిగింది. మరి 100 సంవత్సరాల్లో ప్రజల జీవన స్థితిగతుల మార్పుల కోసం అనేకమైనటువంటి పోరాటాలు నిర్వహించి అమరులైనటువంటి మరి కామ్రేడ్స్ అందరూ వారి కుటుంబాలని, వారి త్యాగాల్ని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మారిన జాతీయ రాష్ట్ర రాజకీయాల్లో కమ్యూనిస్టుల యొక్క అవసరం, ప్రాధాన్యత ఉందని మరోసారి ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే 11వ తేదీన మరి అమరవీరుల కుటుంబ సభ్యుల ఆత్మీయ సన్మాన కార్యక్రమం పెట్టాం. అందరూ కూడా ప్రజలు మరి కమ్యూనిస్టు శ్రేణులు, అభిమానులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా పిలుపునిస్తా ఉన్నాం.
భారత గడ్డపై భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి డిసెంబర్ 26వ తారీఖునకి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా శత వసంత వార్షికోత్సవాన్ని దేశవ్యాప్తంగా మరి అన్ని ప్రాంతాల్లో ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. సంపూర్ణ భారతదేశ స్వాతంత్రం కావాలని మొట్టమొదటిగా పిలుపునిచ్చినటువంటి రాజకీయ పార్టీగా భారత కమ్యూనిస్ట్ పార్టీకి మరి వాళ్ళ పేరు ఉంది. స్వాతంత్ర పోరాటం అనంతరం ఈ దేశంలో అనేకమైనటువంటి కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కూడా పోరాటం నిర్వహించి భూమి కోసం, భుక్తి కోసం, శివాయిజామ బంజరు భూములన్నీ కూడా పేదవాళ్ళకు పంచాలనేసి అనేకమైనటువంటి పోరాటాలు నిర్వహించినటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాటం లాంటి అనేకమైనటువంటి ప్రజా పోరాటాలను నిర్వహించినటువంటి చరిత్ర కలిగినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి ఇవాళ దేశంలో, రాష్ట్రంలో కాకుండా మరి ప్రత్యేకంగా అనంతపురం జిల్లాకు సంబంధించి అనేకమైంది ఉద్యమ ఆణిముత్యాలను అందించినటువంటి మరి గడ్డగా అనంతపురం జిల్లాకు పేరుంది. నీలం రాజశేఖర రెడ్డి గారు, సదాశివన్ గారు, ఐదుకల్లు సదాశివన్తో పాటు అదేవిధంగా వికే ఆదినారాయణ రెడ్డి గారు, మరి వీరందరూ కూడా ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీని మరి ఏర్పాటు చేయడం, మరి అప్పటి నుంచి కూడా వారు కూడా ఈ జిల్లాలో అనేకమైనటువంటి భూస్వామ్య సమస్యల పరిష్కారం కోసం, రైతాంగ సమస్యల కోసం, ఈ జిల్లాలో సాగునీరు, త్రాగునీరు ప్రాజెక్టుల కోసం అనేకమైనటువంటి పోరాటాలు నిర్వహించినటువంటి ఘనమైన చరిత్ర మరి వాళ్ళు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అనంతపురం జిల్లాకు ఉంది. అందుకోసమే ప్రజల కోసం, పార్టీ కోసం మరి పనిచేసినటువంటి ఈ వందేళ్ళలో పనిచేసిన కమ్యూనిస్ట్ పార్టీలు చనిపోయినటువంటి కుటుంబాలందరినీ కూడా వాళ్ళ కలయికని మరి ఇవాళ జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో 11వ తారీఖున లలిత కళా పరిషత్తులో మరి నిర్వహిస్తూ ఉన్నాం. ఆత్మీయ కలయిక వారందరిని కూడా సత్కరించి వాళ్ళ సేవలను కూడా కొనియాడి భావితర ప్రజలకు, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలకు వాళ్ళ త్యాగాలందరూ కూడా గుర్తు చేయడం కోసమే మరి ఈ కార్యక్రమం నిర్వహించుకుంటాం. ఈ కార్యక్రమానికి అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.